ఈ సమయంలో మనము లూకా సువార్త 5వ అధ్యాయము, లూకా సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి మనము 11 వచనాల వరకు ఎవరన్నా.
జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా, ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి, ఆ సరస్సు తీరమునున్న రెండవ దోనెను చూచెను.
వినుచు పడుచుండగా, నిలిచి, చూచెను.
జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి.
దిగి కడుగుచుండిరి.
ఆయన ఆ దోనెలలో సీమోనుదైన ఒక దోనె ఎక్కి, దరి నుండి కొంచెము తోయుమని అతనిని అడిగి కూర్చుండి దోనెలో నుండి జనసమూహమునకు బోధించుచుండెను.
ఎక్కి,
ఆయన బోధించుట చాలించిన తర్వాత, నువ్వు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయు దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా, వారు వేరొక దోనెలో తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోనెలు మునుగునట్లు నింపిరి.
9వ వచనం.
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడినున్న వారందరును విస్మయమొందిరి.
చాలు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యాన్ని బోధించేటప్పుడు గెన్నేసరెతు సరస్సు తీరమున, అంటే చాలా నదులు ఉన్నాయి, చాలా సరస్సులు ఉన్నాయి. హల్లెలూయా. చాలా నదులు ఉన్నాయి, చాలా సరస్సులు ఉన్నాయి. అయితే మన తెలంగాణలో మనకి సముద్రం లేదు. ఆంధ్ర వెళ్తా ఉంటే మనకు అక్కడ సముద్రాలు కనబడతాయి. తెలంగాణకి మనకు సముద్రం లేదు కనుక ఆంధ్ర, ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాలు, కొన్ని కొన్ని దేశాలు వెళ్తా ఉంటే మనకు రకరకాల సముద్రాలు, రకరకాల నదులు కనబడతా ఉంటాయి, కొన్ని కొద్ది ప్రాజెక్టులు కనబడతా ఉంటాయి. అయితే యేసు క్రీస్తు ప్రభుల వారు జీవించిన కాలంలో ఇక్కడ సరస్సు అని మనం చూస్తూ ఉంటున్నాము. ఈ సరస్సు తీరమున, అనగా సరస్సు ఒడ్డున యేసు ప్రభు రెండు దోణులు చూశాడు. హల్లెలూయా. ఎన్ని దోణులు చూశాడు? రెండు దోణులు చూశాడు. ఈ రెండు దోణుల్లో కూడా ఒక దోణి ఎవరిదో ఇక్కడ రాయబడింది. ఎక్కడుందన్నమాట? సీమోనుదైనటువంటి ఒక దోణి యేసు ప్రభు ఎక్కినాడు. హల్లెలూయా. ఎవరి దోణిలో ఎక్కాడు యేసు ప్రభు? సీమోను అయినటువంటి ఒక దోణిలో యేసు ప్రభు ఎక్కాడు. అయితే ఆయన దరి నుండి దాన్ని కొంచెము లోతులకు నడిపించమని అన్నాడు. నడిపించమనగానే ఆ యొక్క దోణి మీద కూర్చొని ఆయన వాక్యం చెప్తున్నాడు. వాక్యం చెప్పడం అయిపోయిన తర్వాత యేసు ప్రభు ఏమంటున్నాడు అంటే, నీ దోణిని కొంచెం లోపలికి నడిపించు అంటున్నాడు. లోతులకు వెళ్ళగానే వలలు వేయమన్నాడు. వలలు వేయగానే ఆ వల ఎక్కడ ఏమని చెప్పాడో అక్కడ వేస్తే విస్తారమైన చేపలు పట్టారు. చేపలు పడుతూ ఉండగా ఆ పేతురు యొక్క దోణి నిండిపోతూ నిండిపోతూ ఇంకా సరిపోకపోతే ఇంకొక వేరే వాళ్ళ యొక్క పడవను ఆయన సంజ్ఞ చేసినప్పుడు వేరే వారి యొక్క దోణి మునుగున దోణిలు నింపునట్లుగా వారు నింపారు. అది చూసి సీమోను ఏమన్నాడంటే, "ప్రభువా, నేను పాపిని, నన్ను విడిచిపోమని" చెప్పారు. అయితే వారు పట్టిన చేపల రాశికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆయన పడవ నిండిపోయింది, ఆయన వేరే వాళ్ళ యొక్క పడవలు కూడా నిండిపోయింది. హల్లెలూయా. ఇది వాక్యం. అయితే ఇక్కడ మొదటిగా మనం గమనించి చూస్తే, యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యం చెప్తుండగా సీమోను పేతురు బాగా విన్నాడు వాక్యాన్ని. హల్లెలూయా. ఏం చేశాడు? విన్నాడు, వాక్యాన్ని విన్నాడు. ఇప్పుడు ఇతరులు మనం ఏదైనా చెప్పినప్పుడు మనం వినాలి. ఏం చేయాలి? మొదటిగా వినాలి. అది వింటేనే మనకు అర్థమైపోతుంది. కొంతమంది చెప్పేది వినరు కానీ మధ్యలోనే మాట్లాడతారు. ఏం చేస్తారు? మధ్యలోనే మాట్లాడతారు. ఎప్పుడైతే ఇతరులు చెప్పేది మనం వింటామో అప్పుడే మనకు అర్థమవుతుంది, అప్పుడే మనం మాట్లాడతాం. అందుకే కొంతమంది ఏమంటారంటే, "నువ్వు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నావు" అని అంటారు. అందులో మళ్ళీ మనం దేవుని బిడ్డలం కాబట్టి దేవుని మందిరానికి వస్తున్నటువంటి మనము ఎవ్వరు వాక్యం చెప్పినా మనం వాక్యం వినాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేయాలి? వాక్యము వినాలి. ఇక్కడ వాళ్ళు వాక్యం వినుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలబడి ఆ సరస్సు దగ్గర ఉన్నటువంటి రెండు, మన భాషలో చెప్పాలంటే రెండు పడవల్ని యేసు ప్రభు చూశాడు. రెండు దోణిలను ఆయన చూశాడు. అయితే జాలరులు అనగా బెస్తవారు అనగా గుండ్ల వాళ్ళు ఏం చేస్తారంటే, వారు వాటిలో నుండి దిగి ఆ ఒడ్డు తీరమున తమ యొక్క పడవల్ని కడుక్కుంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు కడుక్కుంటున్నారు? అవి నీళ్ళలోనే ఉన్నాయి కదా. ఆ? అవమ్మా, అవి నీళ్ళలోనే ఉన్నాయి కదా, ఎందుకు కడగాలి? నీళ్ళలో ఉంటే శుభ్రమే ఉంటాయి కదా, ఎందుకు కడగాలి? అర్థమైందా? అవి ఉన్నాయి నీళ్ళనే కదా, ఏదో బురదలో ఉంటే, ఏదో మట్టిలో ఉంటే కడుక్కోవాలి, కానీ ఉన్నవి నీళ్ళలోనే ఉన్నాయి కదా, ఎందుకు కడగాలి నీళ్ళలోనే? ప్రియులారా, వాళ్ళ అలవాటు, వాళ్ళకి ఏం అలవాటు? అది కడుక్కోవడం అలవాటు. అది నీళ్ళల్లో ఉన్నా కూడా ఆ పడవను కడగడం వాళ్ళకు అలవాటు. హాస్పిటల్లో పేషెంట్ లేకపోయినా వర్కర్లు ఏం చేయాలి? పని డెటాల్ చల్లుతానే ఉండాలి, ఊడుస్తూనే ఉండాలి. అది నడుస్తూనే ఉంటది. షాపులోకి ప్రజలు వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళ పనోడు చుడతానే ఉంటాడు, చేస్తానే ఉంటాడు. అది పని నడుస్తానే ఉంటది. వాళ్ళ నమ్మకం ఏంటిదంటే, ఎప్పటికైనా ఒక పేషెంట్ హాస్పిటల్కి వస్తది, ఎప్పటికైనా ఒక గిరాకీ వస్తుందని వాళ్ళు పని చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు రాత్రంతా చేపలు పట్టినప్పుడు వాళ్ళకు ఏమి చేపలు దొరకకపోయినా వాళ్ళు వాళ్ళ వలల్ని కడుక్కుంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళ పడవల్ని కడుక్కుంటున్నారు. ఇంకా మళ్ళా లోపలికి పోదాము, ఎప్పటికైనా వలలు వేద్దాము, ఎప్పటికైనా ఒక చేప దొరుకుతుందనే విశ్వాసం వారికి ఉంది కనుక వాళ్ళ తమ యొక్క వలలను